మన ఆధారం ఎవరండి? యేసయ్య. దావీదు అంటాడు, నీవే నా ఆశ్రయము, నీవే ఆధారం. మన ఆధారము దేవుడై ఉన్నాడు. మన ఆధారము ఎవరై ఉన్నారు? ఆధారము అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను ఈ స్టాండ్ మీద బైబిల్ పెట్టాను. ఎందుకు పెట్టాను? ఇది కాయగలదు అనే నమ్మకం ఉంది కాబట్టి బైబిల్ పెట్టాను, బుక్ పెట్టాను, ఇవన్నీ పెట్టాను కదా. ఎందుకు పెట్టాను? ఆ స్టాండ్ మీద నమ్మకం, పడిపోదులే, దీని మీద పెట్టుకుంటే పడదు అనే నమ్మకం నాకు ఉంది కాబట్టి దీని మీద ఇవన్నీ పెట్టాను. అలాగే మన జీవితాల్లో దేవుని మీద నమ్మకం ఉంటే మనం దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటాం. హల్లెలూయా. దేవుని మీద నమ్మకం లేకపోతే సరిగ్గా ఆనుకోలేము. ఇప్పుడు దీని మీద నాకు నమ్మకం లేదనుకోండి, వింటున్నారా అందరూ? ఇప్పుడు ఈ స్టాండ్ మీద నాకు నమ్మకం లేదనుకోండి, నేను పెట్టినా సరే ఇలా పట్టుకొని ఎప్పుడు పడిపోద్దో, ఎప్పుడు పడిపోద్దో, ఎప్పుడు పడిపోద్దో, పడిపోతే పెడదాం, పడిపోతే పెడదాం అనేటట్టు ఇలాగే ఉంటుంది. అది అక్కడే ఉంటుంది, ఇవి ఇక్కడే ఉంటాయి, అవునా? అలాగే దేవుని మీద మనకి నమ్మకం లేకపోతే మన పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. దేవుని మీద నమ్మకం ఉంటే హాయిగా ఆనుకుంటాం. ఇప్పుడు ఇది పడిపోద్దని నాకు ఏమైనా బెంగ భయం ఏమైనా ఉందా? లేదు. అలాగే దేవుని మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు ఇది మనం ఇవి ఎలాగైతే నేను పెట్టి హాయిగా ఇలా నిలబడుతున్నానో ఏమీ పట్టుకోకుండా, అలాగే దేవుని మీద కూడా మన దేవునిని మన ఆధారంగా చేసుకుంటే, దేవుడు నా ఆధారము అని నువ్వు నమ్మితే నీవు కూడా ప్రశాంతంగా ఉండగలుగుతావు. హల్లెలూయా. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని భయాలు వెంటాడుతున్నా, ఎన్ని సమస్యలు వెంటాడుతున్నా, ఎన్ని చిక్కులుగా ఉంటున్నా, నీ జీవితమే ఒక చిక్కులు ముడిగా ఉంటున్నా, దేవునిని ఆధారం చేసుకుంటే, దేవుడే నా ఆధారము అని నీవు నమ్మితే, హృదయపూర్వకంగా నమ్మితే నీవు కూడా ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించగలుగుతావు. అవునా కదా? ప్రభువా, నా ఆధారం నీవే, నాకున్న ఆధారం నీవే. అరణ్య యాత్రలో ఒంటరిగా వెళ్తున్నా, మార్గం తెలియక నీ వైపే చూస్తున్నా. మార్గం తెలియని పరిస్థితుల్లో ఎవరి వైపు చూడాలండి? దేవుని వైపు చూడాలి. మన సొంత మార్గాలు ఎత్తుక్కోకూడదు. ఎవరి వైపు చూడాలి? మార్గము తెలియక నీ వైపే చూస్తున్నా. మార్గం ఎందుకు అంటే ఆయనే మార్గమై ఉన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయనే మనకి మార్గం చూపించేవాడు. ఆయనే మన మార్గం. అసలు మనం నడవలసిన మార్గం ఎవరండి? యేసు.
ఆయన అన్నాడు, నేనున్నానని. మార్గము చూపుతాడు. నేనున్నానన్నావు, మార్గం నాకు చూపావు. నీవే వెలుగైన నా మార్గము, నీవుగాక నాకిలలో ఎవ్వరూ లేరయ్యా. జీవిత యాత్రలో ఒంటరినై సాగుచూ వెళ్తున్నా. ప్రభువా, నీవే నా ఆధారము. నా జీవితంలో ఒంటరి ప్రయాణం అంతటిలో కూడా నీ వైపే చూస్తూ నేను ముందుకు సాగుతున్నా అనగలవా? ఎప్పుడు అనగలవా తెలుసా? హృదయం నిండా దేవుడు. ఎస్, నేను ప్రతి విషయంలో దేవుని మీద ఆనుకోగలుగుతున్నాను. ప్రతి విషయంలోనూ ఆయన మార్గంలోనే నేను నడవటానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి ఆయనే నా మార్గమై ఉన్నాడు అని నీవు తెలుసుకోగలుగుతావు. నీ జీవితంలో నువ్వు నమ్ముకున్న వాళ్ళు, నువ్వు ఇప్పుడు ఆనుకున్నావే కొంతమంది మీద, అమ్మ మీద ఆనుకుంటాం, నాన్న మీద ఆనుకుంటాం, అక్క మీద ఆనుకుంటాం, అమ్మమ్మ మీద ఆనుకుంటాం, నాన్నమ్మ మీద ఆనుకుంటాం, భర్త మీద ఆనుకుంటాం, భార్య మీద ఆనుకుంటాం. ఇలా ప్రతి మనిషి కూడా ఎవరి మీద ఒకరి మీద ఆనుకుంటూ జీవిస్తారు. అయితే ఒకటి సత్యం ఏంటంటే, ఒకరోజు నువ్వు ఆనుకున్న ఈ యొక్క ఆధారాలన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోతాయి. ఏమవుతాయి? అది నా కొడుకున్నాళ్లే పర్వాలేదు, నా తల్లి ఉందిలే పర్వాలేదు, నా భర్త ఉన్నాళ్లే పర్వాలేదు, నా భార్య ఉందిలే నాకు పర్వాలేదు అని అనుకుంటావు కదా. ఒక సత్యం ఏంటంటే, ఆల్రెడీ కొంతమందికి ఆ అనుభవం ఉంటుంది, వృద్ధులైన వారికి. అయితే ఒక సత్యం ఏంటంటే, ఒకరోజు నువ్వు ఆనుకున్న ఆధారాలన్నీ కూడా కూలిపోతాయి. నువ్వు నమ్ముకుని ఎవరినైతే బ్రతుకుతావో, ఎవరైతే నీకు సహాయంగా ఉంటారో, సహకారిగా ఉంటారో, నీకు సహాయం చేస్తారో నువ్వు అనుకుంటావో, వారందరూ ఒకరోజు నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. అయితే నా అనువారు ఒక్కరైనా నీకు ఉండని పరిస్థితులు కూడా వస్తాయి. అయ్యో, అసలు నా అన్నవారు ఎవరైనా నాకు ఉన్నారా అనే ఆలోచన కూడా నీకు వస్తుంది. అలాంటి పరిస్థితుల గుండా కూడా మనం వెళ్ళాల్సిన అవసరత ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ అనుభవం గుండా దేవుడు తీసుకెళ్తాడు ప్రతి ఒక్కరి జీవితంలో. అయితే యేసయ్య ఏమన్నాడు? స్నేహం నీవే, బంధము నీవే. ఆయనే మన స్నేహం. ఎవరు వదిలినా, ఎవరు ఉన్నా, ఎవరున్నా ఎవరు ఓడినా, నా బంధము నీవే ప్రభువా, నా స్నేహము నీవే ప్రభువా. ఆయనైతే ఎలాంటి వాడు తెలుసా? నిత్యము నాతో ఉంటాడు. ఎప్పుడెప్పుడు ఉంటాడు? నిత్యము నాతో ఉన్నావు, నన్ను వీడని బంధము నీవు ప్రభువా. సార్లు కన్నీళ్ళే అన్నపానములు అయ్యే పరిస్థితులు వస్తాయి. ఇక నాకు ఏ తిండి వద్దు, ఏమొద్దు, నాకు కాసేపు ఒంటరిగా గడపాలని ఉంది, కన్నీళ్లతోనే దేవుని సన్నిధిలో గడపాలని ఉంది అన్న దినాలు కూడా మన జీవితంలో వస్తాయి. కన్నీళ్ళే నాకు అన్నపానములు అయ్యాయి, వేదనలే నాకు బంధుమిత్రులు అయ్యారు. బంధుమిత్రులు ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. ఈరోజు నీ చుట్టూ రావచ్చు, ఒకరోజు నిన్ను వదిలేయచ్చు.
చాలా దేవుని నువ్వు ఆదరణగా చేసుకుంటే, నన్ను ఆదరించేది మనుషుడు కాదు, నన్ను ఆదరించేవాడు దేవుడు అని నువ్వు అనుకుంటే ఓదార్పు పొందుకుంటావు ఆ పరిస్థితుల్లో కూడా. నా ఎదుటే నువ్వు నిలిచావు, నా కన్నీళ్ళన్నీ తుడిచావు. దేవుడే నీ ఎదుటుండి నీ కన్నీళ్ళన్నీ తుడిచే దేవుడని నువ్వు నమ్మాలా. హల్లెలూయా. నాకున్న నిరీక్షణ నీవే.